అందరికీ నమస్కారం. patriji Dhyanamahayagam ప్రత్యేక కార్యక్రమానికి అందరికీ స్వాగతం, సుస్వాగతం. patriji Dhyanamahayagam గురించి తెలియజేయడానికి ఈరోజు మనతో పాటు ఉన్నారు సీనియర్ పిరమిడ్ మాస్టర్ మీర్పేట్ నుండి సాంబశివరావు గారు. వారితో మాట్లాడి మరిన్ని విషయాలు తెలుసుకుందాం. సార్ నమస్తే.
నమస్కారం.
సార్, ముందుగా మీ ధ్యాన పరిచయం.
నా ధ్యాన పరిచయము 2016లో అయిందండి. అప్పటి నుంచి కంటిన్యూస్గా చేస్తున్నాను.
ఎలా వచ్చారు సార్ ధ్యానంలోకి?
నాకు అంతకుముందు నుంచే కొద్దిగా ఈ ఆధ్యాత్మికంగా కొద్దిగా అవగాహన ఉందండి. ఈ పూజలు, గుళ్ళకి వెళ్ళటము, తర్వాత పాల్గొనటం, భక్తి మార్గంలో ఉంది.
భక్తి మార్గంలో ఉన్నారు.
ఆ భక్తి మార్గంలో ఉంటూనే ధ్యానం భక్తి కన్నా ఇంకా ఎక్కువ ఎన్నో రెట్లు గొప్పదని అప్పుడు మాకు తెలిసిందనమాట.
ఓకే.
సో నాకు సడన్గా ఏంటంటే ఒకరోజు ఇక్కడ మన PSSM connect అయ్యాను. కనెక్ట్ అయిన తర్వాత సడన్గా నేను ఇంకా పూజలు మానేశాను. కంప్లీట్గా మానేసి కంప్లీట్గా ధ్యానంలోకి వచ్చాను. అది ఇంకక్కడి నుంచి ఇంకా దీని యొక్క ఇంపార్టెన్సు, ధ్యానం యొక్క ఇంపార్టెన్సు, ఇది తర్వాత ధ్యానంతో పాటు సర్వీస్ చేయటము, తర్వాత జీవన విధానం మార్చుకోవటం, ఇంకా మెరుగుపరుచుకోవటం. ఆల్రెడీ భక్తి మార్గంలో ఉన్నవాళ్ళు జీవన విధానం మారిద్ది, ఇంకా బెటర్ అవుతుంది. ఇందుట్లో ఇంకా బెటర్ చేసుకోవటము, సర్వీస్ చేయటము, ఇంకా ధ్యానం.
ఎన్ని గంటలు ధ్యానం చేసేవాళ్ళు సార్?
ధ్యానం రెగ్యులర్గా సామూహిక ధ్యానం అయితే ఎన్ని గంటలైనా చేస్తామండి. అక్కడ ముందుగా ఫిక్స్డ్గా పెడతారు, 3 గంటలు చేద్దామంటే 3 గంటలు చేస్తాము, 4 గంటలు అంటే 4 గంటలు, అట్లా ఎంతైనా చేస్తాం అనమాట. ఇంట్లో చేయటం అయితే మటుకి కొద్దిగా పరిమితంగానే చేస్తాం, 1 అవర్ 2 అవర్స్ అట్లా చేస్తుంటాం అనమాట.
సో ఫస్ట్ మీరు అటెండ్ అయిన యజ్ఞం ఏంటి? అందులో మీరు నేర్చుకున్నది ఏంటి?
కడ్తాల్లోనే అండి ఫస్ట్ నేను అటెండ్ అయ్యింది. కడ్తాల్లో నేను నేర్చుకుంది ఏంటంటే అంతమంది ధ్యానం చేసేవాళ్ళు అంతమంది అక్కడికి వచ్చినా కూడా మిగతా ఎక్కడన్నా ఏదన్నా మీటింగులు కానీ లేదా వేరే కార్యక్రమాలు కానీ అంతమంది జరిగినప్పుడు కొంత చిందరవందరగా గందరగోళంగా ఉంటూ ఉండేది. మిగతా కార్యక్రమాల్లో సంథింగ్ ఏదో అన్మేనేజబుల్ అన్నట్టుగా అయ్యనుంటాయి. ఇక్కడ ఏంటంటే ధ్యానంలో ఆల్రెడీ ఉన్న వ్యక్తులే వస్తుంటారు కాదు ఎక్కువ మంది. తర్వాత ఇక్కడ వాళ్ళకి సర్వీస్ చేసేవాళ్ళు కూడా అందరూ మంచి అవగాహనతోటి మంచి ధ్యానంతో ఉంటారు, ఇదిలో జ్ఞానంతో ఉంటారు. కాబట్టి అంతా డిసిప్లిన్గా, శాంతియుతంగా, అంతా కరెక్ట్గా, సౌకర్యవంతంగా, బ్రహ్మాండంగా చేస్తారండి. ఏ విధమైన ఇది ఇబ్బందులు లేకుండా ఎవరికి ఏదన్నా ఎక్కడన్నా ఏదైనా కలిగినా కూడా వెంటనే ఇమీడియట్ రెస్పాన్స్ తోటి చేయటం చూశానండి నేను.
ఓకే. సో మీరు యాగంలో చేస్తున్న సేవ ఏంటి సార్?
డొనేషన్స్లో చేస్తామండి.
ఓకే.
డొనేషన్స్, అకౌంట్స్, అకౌంట్స్ అన్ని ఇప్పుడు కలెక్షన్ అయిన మొత్తాన్ని అకౌంట్స్ ఉంటాయి కదండి, అకౌంట్స్ చేయడం ఆ సెక్షన్లో చేస్తాను నేను.
సో ఎన్ని రోజులు ఉంటారు సార్ మీరు యాగంలో?
కంప్లీట్ ఉంటామండి. ఒకరోజు ముందే వెళ్తామండి. 21st start అయితే 28th వెళ్తాము. తర్వాత 31st ending evening దాకా ఉంటామండి. మొత్తం కంప్లీట్గా చేసి వాళ్ళకి హ్యాండ్ ఓవర్ చేసిన తర్వాత అప్పుడే వస్తాం.
సో ఈ 11 డేస్ కూడా మీరు క్యాష్ కౌంటర్లో సేవలో పాల్గొంటారు. ఓకే.
క్యాష్, అకౌంట్స్ రెండు.
అకౌంట్స్ రెండు చూస్తూ ఉంటారు.
అవునండి.
సో patriji ధ్యానమహాయాగంలో ఏమేం కార్యక్రమాలు ఉంటాయి?
మేము కంప్లీట్గా దీన్ని మేము ఉన్నాం కాబట్టి ఆ కార్యక్రమాల్లో అటెండ్ కావడానికి వీలు పడదండి. ఎందుకంటే అక్కడ కార్యక్రమాలు దృష్టి పెడితే ఈ సేవ చేయలేమండి మేము. ఎప్పుడన్నా ఖాళీ ఉన్నప్పుడు కానీ ఎప్పుడన్నా వెళ్తే వెళ్ళగలుగుతాం కానీ ఈ కార్యక్రమాలు ఇబ్బంది కలగకుండా మళ్ళీ ఆ కార్యక్రమం కూడా చేయాలంటే సాధ్యం కాదు. సో మేము ఎంతో కొంత కొద్దిగా సాక్రిఫైస్ చేయాల్సి వస్తుంది. ఆ సాక్రిఫైస్ చేసి ఇందుట్లోనే మేము ఆనందం పొందాలి. ఎందుకు ఇక్కడ సర్వీస్ ఇప్పుడు ఒక కార్యక్రమం జరగాలంటే ఎంతోమంది చేస్తారు. ఆఫ్లైన్ ముందు ఒక సినిమా తీసినప్పుడు ఎట్లా నటులు ఎంత ఉంటారో బ్యాక్ సైడ్ కూడా ఎంతమంది ఉంటారో, ఎంతో హార్డ్ వర్క్ చేస్తుంటారు కదా. అట్నే ధ్యాన మహాయజ్ఞంలో కూడా మనం కౌంటర్ అక్కడ డయాస్ దగ్గర ఉండే కాకుండా భోజనం దగ్గర కానీ, లేకపోతే మిగతా సెక్యూరిటీ ఆస్పెక్ట్లో కానీ, పిరమిడ్లో మహేశ్వర పిరమిడ్లో కానీ, ఏం లేకపోతే ఇంకా క్లీనింగ్ సెక్షన్ సైడ్ కానీ, ఇంకా కరెంటు లైక్ మిగతా సర్వీసులు ఉండే వాళ్ళందరూ బాగా కాన్సన్ట్రేషన్ తోటి బాగా ఏ విధమైన వాళ్ళ డ్యూటీ సక్రమంగా చేసినప్పుడే ఇవన్నీ జరుగుతాయండి. సో ఈ కార్యక్రమాలకి వీళ్ళందరూ త్యాగం చేయాల్సి వస్తుంది. కార్యక్రమాలు చూడాలి, నేను అందులో పాల్గొనాలి, అందులో చేయాలని అంటే అయితే ఇక్కడ కార్యక్రమానికి ఇబ్బందులు కలుగుతాయి అన్నమాట. అందువలన కొద్దిగా త్యాగం చేయాల్సి వస్తుంది అక్కడ.
ఓకే.
అదే
సో ఎప్పుడైనా మీకు ఆ కార్యక్రమాలకు అటెండ్ అవ్వకుండా, అక్కడ ప్రాంతకాల ధ్యానంలో పాల్గొనకుండా ఈ సేవ చేస్తున్నాను అన్న ఫీలింగ్ ఎప్పుడైనా కలిగిందా సార్?
అంటే మనం నిరంతరం ధ్యానంలో ఉన్నట్టు ఫీలింగ్ అండి. మనం ధ్యానం చేస్తున్నామా లేదా అని కాకుండా మనం ఎప్పుడైతే ఒక సర్వీస్ చేస్తున్నామో అది ఒక విధంగా ధ్యానమే. మనం ఏదైనా ఒక పని చేస్తున్నామంటే ధ్యానమే, అక్కడ సర్వీస్ చేస్తున్నామంటే ధ్యానమే. అదే విధంగా కలుగుతుంది. ప్రత్యేకంగా అది లేదు ఇది ఉన్నది అనేది ఏం లేదు, అది ఏం కనిపించదు అనమాట.
ఓకే.
అది
సో ఎప్పుడు ఎంతమంది వస్తూ ఉంటారు సార్ ఈ యాగానికి?
యాగానికి ప్రతిరోజు ఒక 20,000 మంది అట్లా వస్తుంటారండి. అట్లా ఒక్కో రోజు సెలవుల రోజు ఎక్కువ వస్తారండి, 25, 30 కూడా రావచ్చు.
అన్నదానం అంతా ఎలా ఉంటుంది సార్?
అన్నదానం అంతమంది వచ్చినా కూడా కరెక్ట్గా సిస్టమేటిక్గా లైన్స్ మెయింటైన్ చేసి కరెక్ట్గా అందరికీ సమాన టైం ప్రకారంగా అందరికి వడ్డించటము, తర్వాత అవన్నీ క్లీన్ చేయటము, ప్రాపర్గా క్లీన్ చేయటము, అన్నం వేస్ట్ కాకుండా ఉండటము, తర్వాత అక్కడ ఏ విధమైన శబ్దం డిస్టర్బెన్స్ కానీ ఏమైనా ఆర్గ్యుమెంట్స్ కానీ ఏమి లేకుండా ఉండటము, ప్రశాంతంగా ఉండటం, ప్రశాంతంగా వచ్చి తినిపోవటం అవన్నీ జరుగుతాయండి. అన్నం వేస్ట్ కాకుండా ప్రత్యేకమైన ఈ శ్రద్ధ చేస్తున్నారండి. అక్కడ ఎవరైనా ముందుగానే ఎవరన్నా ఇది చేస్తే అన్నం వేస్ట్ చేయకూడదని వాళ్ళని కన్విన్స్ చేసి, ఎక్కడన్నా ఒకళ్ళిద్దరు కొద్దిగా అవగాహన లేని వాళ్ళు ఉంటారు కదా, అన్నం వేస్ట్ చేయకూడదని మేము కూడా అందరం ఏంటంటే వీలైనంతవరకు ఒక ధ్యానం చేసేవాళ్ళు ఏం చేస్తారంటే ప్లేట్లో మనం ఎంతవరకు అయితే మనం తినగలుగుతాం అంతవరకే పెట్టేసుకుంటాము. కంప్లీట్గా తినేసి మన ప్లేట్ మనమే క్లీన్ చేసుకుంటామండి. అది క్లీన్ చేసుకుని ఇది చేస్తాం అన్నమాట.
సో patriji ధ్యాన మహాయాగంలో ఎన్ని గంటలు ధ్యానం ఉంటుంది సార్?
ఇప్పుడు మారింది. ఒకప్పుడు అయితే 5 to 8 ఉండేదండి. ఇప్పుడు మారింది. మార్నింగు, మధ్యాహ్నం, ఈవినింగ్ 3 పెడుతున్నారండి. మార్నింగ్ 3 అవర్స్, మధ్యాహ్నం 2 hours, evening night last 1 hour పెడుతున్నారండి.
సో మీరు పాల్గొన్నప్పుడు అంటే అక్కడ ధ్యానం చేసిన అంటే మీరు ఎక్కువగా సేవనే చేస్తున్నామని చెప్పారు. ఎప్పుడైనా ఆ ప్రాంగణంలో మీరు ధ్యానం చేసుకున్నప్పుడు మీకు మర్చిపోలేని ఒక అనుభూతి?
ఇదేనండి. మనం ఒక జీవన విధానంలో ఎట్లంటే మనిషి శాంతియుతంగా ఒక ధ్యానం ఎలా ఉంటాడు, ఎలా బిహేవ్ చేయాలి, మన బిహేవియరు, మన యొక్క మనం తోటి వ్యక్తుల్ని ఎలా కలిసిపోవటము, తర్వాత ఏ విధమైన అన్ని విధంగా మనశ్శాంతిగా ఉండటము, ఇదేనండి. ఎక్కడ ఏది చేసినా కూడా, ఏ కార్యక్రమం చేసినా అదే కదా. అవన్నీ అక్కడ చూస్తున్నానండి నేను. కార్యక్రమాలు బ్రహ్మాండంగా ఉంటాయి, రకరకాల కార్యక్రమాలు ఉంటాయి, అన్ని కార్యక్రమాలు లీనమవుతాము, అవన్నీ మంచిగా మనకు తెలియని జ్ఞానం వస్తుంది, అవన్నీ తీసుకుంటాము. అది మళ్ళీ రిఫ్లెక్షన్ ఎక్కడ అవుతుంది, మళ్ళీ జీవన విధానానికే వచ్చింది. మళ్ళీ మనం ఎలా బిహేవ్ చేస్తాము, మనం ఎలా జీవనం గాడిస్తాము, అది ఆ క్వాలిటీ ఆఫ్ లైఫ్ ఎలా ఇంప్రూవ్ చేసుకుంటాం, మిగతా వాళ్ళకి ఎలా పంచుతాం మనం, అదే రిఫ్లెక్ట్ అవుతుంది మళ్ళీ ఆ ప్రోడక్ట్ ఇది. అది
సో patriji గురించి చెప్పండి.
patriji గారి గురించి అంత నేను ఒక విధంగా patriji గారు ఒక పెద్ద మహా మహా యోగి అండి. ఆయనకి గురించి పూర్తిగా తెలుసుకునే అంత లేదు నాకు. సింపుల్గా ఉంటారు ఆయన. మనం patriji గారి దగ్గర పోతే షేక్ హ్యాండ్ ఇస్తారు, మనకు ఆలింగనం చేసుకుంటారు, సింపుల్గా మాట్లాడతారు, సింపుల్ లాంగ్వేజ్ యూజ్ చేస్తారు, సింపుల్గా ధ్యానం చెప్తారు. చిన్న వాళ్ళకి, చదువు లేని వాళ్ళకి కూడా రీచ్ అయ్యే విధంగా ధ్యానం చెప్తారు. మళ్ళీ ఎవరికైనా హయ్యెస్ట్ బాగా జ్ఞానం వచ్చిన వాళ్ళకి వాళ్ళ లెవెల్లో చెప్పాలంటే అక్కడ చెప్తారు. ఎవరికి ఏది కావాలన్నా కూడా అది చెప్పగలిగే ఇది ఆయనకు ఉందండి.
సో మరి ఇప్పుడు పిరమిడ్ జగత్, ధ్యాన జగత్, శాకాహార జగత్ అంటున్నాం కదా సార్. ఈ ధ్యాన మహాయాగము చక్రాల వలన అది జరుగుతుందంటారా?
మనం చేసేదే అది కదండి. మనం శాకాహార జగత్, శాకాహార ర్యాలీలు చేస్తున్నాము.
ఇది ఎట్లా ఉందంటే అక్కడ చేయటం వల్ల ఇక్కడ, ఇక్కడ చేయటం వల్ల ఇది it is a combination. ఇప్పుడు ఇక్కడ చేస్తాము, గ్రౌండ్ వర్క్లో చేస్తాము. గ్రౌండ్ వర్క్లో ఏం చేస్తాము, ఈ చేసిన వాళ్ళు మాత్రం ఆ 10 రోజుల కార్యక్రమం, అక్కడ నుంచి ఎనర్జీ వచ్చింది ఇక్కడికి, ఇక్కడ నుంచి ఎనర్జీ అక్కడ అవుతుంది.
ఫైనల్గా మీరు ఇచ్చే మెసేజ్ ఏంటి సార్?
రోజు రోజుకి శాకాహారము మరియు ధ్యానము మరి ఇవన్నీ ఇంప్రూవ్ ప్రజల్లో ప్రతి వ్యక్తికి చేరాలి. ప్రతి వ్యక్తి ధ్యానం చేస్తూ ప్రతి వ్యక్తి శాకాహారంగా కన్వర్ట్ అయ్యి అప్పుడు సమాజం ఏమైందంటే సమాజంలో అశాంతి లేకుండా ఉంటుంది. సమాజంలో మంచి జీవన విధానం ఉంటుంది. ఒకళ్ళనొకళ్ళని దోసుకోకుండా, ఒకళ్ళనొకళ్ళని ఇబ్బంది పెట్టకుండా, ఏ వ్యక్తిని ఇబ్బంది పెట్టకుండా, తోటి ప్రాణిని, ఏ ప్రాణిని ఇబ్బంది పెట్టకుండా అందరూ సంతోషంగా ఉండే పరిస్థితి వస్తుందండి.
Thank you sir. మరి ఎంతో అద్భుతంగా patriji dhyanamahayagam యొక్క ప్రాముఖ్యతను తెలియజేశారు. Thank you, thank you so much.
Okay, thank you.
So విన్నారు కదండి, patriji dhyanamahayagam December 21 నుండి 31 వరకు కైలాసపూర్లో అంగరంగ వైభవంగా జరుగుతూ ఉంది. సో ప్రతి ఒక్కరూ ఈ కార్యక్రమంలో పాల్గొనాలని కోరుకుంటూ మరొక మాస్టర్తో మళ్ళీ కలుద్దాం. Thank you, thank you so much.